హ్యాపీ హోమ్ ప్రాపర్టీస్కి స్వాగతం. హ్యాపీ హోమ్ ప్రాపర్టీస్ వారు మీకు పరిచయం చేస్తున్న కొత్త వెంచర్ SR projects వారి SREE CITY. ఇది ముప్పై రెండు ఎకరాల విస్తీర్ణంతో అన్ని వసతులతో ఇల్లు కట్టుకుని నివసించడానికి సిద్ధంగా ఉన్న వెంచర్. ఇందులో ప్రస్తుతం వివిధ కొలతలతో అంటే నూట యాభై స్క్వేర్ యార్డ్స్ నుండి నాలుగు వందల స్క్వేర్ యార్డ్స్ వరకు ఐదు వందల ఫ్లాట్లు ఉన్నాయి. రోడ్స్, పార్క్లు, కమ్యూనిటీ సెంటర్లు, walking track, overhead water tank, street lights, underground drainage, underground power cable, ప్రతి ఫ్లాట్కి వాటర్ కనెక్షన్తో సిద్ధంగా ఉన్నాయి. ఇది ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్. ఎఫ్సిడిఏ పరిధిలోని నాగార్జున సాగర్ హైవేకి ఆనుకుని ఉన్న ఆగపల్లి విలేజ్ లిమిట్స్లో ఉంది. ఆర్టీసీ బస్టాప్కి నలభై అడుగుల దూరంలో హండ్రెడ్ ఫీట్స్ రోడ్కి ఆనుకుని ఉన్న హెచ్ఎండిఏ మరియు రేరా అప్రూవల్స్తో నివాసయోగ్యమైనది ఈ వెంచర్. ఈ వెంచర్కి రెండు కిలోమీటర్ల దూరంలో ప్రముఖమైన Guru Nanak university, industry university, Saint university వీటితో పాటు మరెన్నో విద్యా సంస్థలు ఉన్నాయి. వంద సంవత్సరాల ఆక్సిజన్ ఫ్రీ స్పేస్గా దీన్ని పిలుస్తారు. దీనికి కారణం ఒకవైపు హండ్రెడ్ ఫీట్స్ రోడ్, మరోవైపు three hundred feets proposal road, ఇంకోవైపు నాలుగు వేల ఎకరాలతో ఎప్పటికీ తరగని రిజర్వాయర్ ఫారెస్ట్ ఉండటమే. అందరికీ అందుబాటులో హైదరాబాద్ మహానగరానికి అత్యంత చేరువలో అతి తక్కువ సమయంలో మీరు పెట్టే పెట్టుబడికి మూడింతలు లాభం పొందే విధంగా గజం కేవలం పదిహేడు వేల ఐదు వందలకే ఇస్తున్నారు. ఇన్ని రోజులు స్థలం కొనలేదే అని బాధపడే వారికి ఇదో గొప్ప అవకాశం. ఖచ్చితంగా మీ పెట్టుబడికి మూడు నుండి ఐదు సంవత్సరాలలో మూడు రెట్లు పెరిగే అవకాశం. ఈ అవకాశాన్ని చేజార్చుకోకండి. SR project వారి SREE CITY.